కొట్టింది. ఇప్పుడు జర్ర కొంచెం అంతా కూల్ అయితే కావడం జరిగింది, కొంచెం చల్లగా వస్తుంది. ఇక మొక్కజొన్న విత్తనాలు వేయడానికి అయితే ఇక బావి కాడికి వచ్చినాం మా అన్నోళ్ళది. ఇదంతా ఆల్రెడీ డ్రిప్ పైపులు చాపినాం. అప్పటి నుంచి తిప్పడంగా పడంగా అర్ధ ఎకరం అంతా డ్రిప్ పైపులు చాపినాం. ఇక మా పోరాన్ని మొక్కజొన్న వేయబెడుతున్నాం పాపం. వాడు అట్లా పోతుండు చూడు, కాడ చిన్నగా సీమ పురుగులు కనిపిస్తుంది చూడు. వాడే ఎత్తుండు మొత్తం. మన కైకిలు ఎంత అనుకున్నావు? ఏం లేదు, ఒక one two point two five Thums Up ఇస్తే అయిపోయి మన కైకిలి. చూడు ఎట్లా వస్తున్నావు. వీడియో తీస్తా అనగానే లైవ్లో పెడతారా అనగానే వాడు ఎట్లా వచ్చిండు ఎట్లా వచ్చిండు అన్నట్టు. పాపం బాగా కష్టపడుతుండు పోరడు, వాని కోసం అన్న లైక్ చేయరు. మొత్తం నూకుతున్నది, ఒక పది కిలోల బరువు ఉంటుంది. మొత్తం బండిగిర దింపుకుంటూ వస్తుండు మావాడు. కా రాబోయే కాలంలో కాబోయే రైతు,
యువరైతు
యువ రైతు. ఇక పాపం చూడు కష్టపడుతుండే ఎండల. ఇటువంటి కష్టం వాడు ఎప్పుడు చేయలేదంట పాపం. ఎట్లా పోతురు చూడు చూడు. సో విత్తనాలు
మాన్యువల్ సీడర్.
మాన్యువల్ సీడర్ అంట. బక్కోడైనా పని బాగా చేస్తాడు. ఇంకా లైవ్లోకి ఎవ్వరు రాలేదు. సత్యం లైవ్లోకి వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మా ఛానల్ని మర్చిపోకండి. సో అక్కడ వాడైతే అటు పోతున్నాడు చూడండి. ఇది విత్తనాలు వేయడం వేస్తున్నాం అన్నట్టు. సో మామూలుగా అయితే చేతితోటి కూడా విత్తనాలు ఇట్లా భూమిలో వేస్తారు. దాంతో పని కైకిల్లోలు దొరకక ఇక అది లేట్ ప్రాసెస్ ఉంటుంది, త్వరగా అయిపోతుంది అన్నట్టు. లైవ్లోకి రండి, లైవ్లోకి వచ్చిర్రు ఒకరు. So thank you thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అయితే. మా పిల్లగాడు ఎండలో మొత్తం వాడు ఎండలో పని చేస్తుండు. మనకి వ్యవసాయ బడి పోరా అంటే బడి పోడు, కానీ పనులకైతే బాగా చేస్తాడు. వ్యవసాయం పని అంటే మనకి బాగా ఇష్టం.
ఇవాళ మళ్ళీ సండే.
ఆదివారం పూట ఇంటికాడ ఉండా అంటే ఇక బావి కాడ తోలుకొని వచ్చిన. పాపం బాగా హార్డ్ వర్క్ చేసిండు. ఇక విత్తనాలు అంటే ఇక విత్తనాల సీడర్ ఇది. ఇది ఇక విత్తనాలు పోతుండు మా రైతు.
ఇగో విత్తనాలు అలా పోస్తుర్రు అన్నట్టు. ఇట్లా విత్తనాలు పోసి ఇట్లా మనం సైకిల్ తొక్కినట్టుగా, మన సైకిల్ అయితే సైకిల్ తొక్కుతాం కానీ ఇదేమో నూక్కుంటూ పోవాలి. నూక్కుంటూ పోతే అయిపోతుంది, విత్తనాలు అవే పడతాయి అన్నట్టు. ఇక్కడ చూడండి, అగో స్పీడర్ పోతుంది చూడుర్రి. సో మొక్కజొన్న విత్తనాలు ఆటోమేటిక్గా పడిపోతాయి అన్నట్టు భూమిలో. మా ఓనరు పద్దెనిమిది ఎకరాల ఆసాం వెంకటపురంలో రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. ఫారం కూడా ఈయనదే. కానీ కైకిలలో చూసుకున్నట్లు అయితే బెస్ట్ ఉంటుంది. ఎప్పుడు కైకిలలో వచ్చినా ఎంతమంది వస్తే అంతమందికి మనిషికి ఒక బిర్యానీ ఇస్తాడు. ఎనిమిది వందల కైకిలి, థమ్సప్ పెద్ద ఎత్తున అయితే మంచిగా చూసుకుంటాడు కైకిలోళ్ళను. కైకిలోళ్ళ దీవెన మంచిగా పెడతారు వచ్చిన వాళ్ళు. సో చూడండి, ఇగో ఇక్కడ ఇదంతా డ్రిప్ పైపులు అనేది ఆపేసినాము. ఇక్కడ మొన్న వేసినటువంటి మక్క మొలకెత్తడం జరిగింది. సో కొద్ది రోజులు అయితే ఇక పెరుగుతూ ఉంటుంది అలా ట్రిప్ది. ఇదంతా మాదే బావి దగ్గర. ఇక వస్తుంది చూడండి, వ్యవసాయ ఆసామి భూస్వామి తరిగొప్పుల విష్ణు, మంచి hard worker. P G M A Telugu అయిపోయింది. కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఎస్ఐ ఉద్యోగాలు, group one, group two, group three, group four అన్నీ తిప్పలవాడి ఇక లాస్ట్కు ఉద్యోగం ఇంపార్టెంట్ కాదు, ఏ పని చేసుకున్నా బతకగలుగుతామని ఒక నిరుద్యోగులకు భరోసా ఇస్తున్నటువంటి ఆదర్శ రైతు. ఈ పని చేయని అయితే సిగ్గుపడడు, అన్ని పనులు చేసుకుంటూ పోతాడు, ఎంతోమందికి ఆదర్శంగా ఉంటాడు అన్నట్టు. ఊర్లే విష్ణు అంటే అందరూ చెవు కోసుకుంటారు, అంత మంచి పిల్లగాడు. Young and dynamic leader. Next sarpanch ఎలక్షన్లో మా ఊర్లో సర్పంచ్ నిలబడడానికి అవకాశం ఉంది. ఆకలితో ఉన్న వాళ్ళను ఎవరికి ఆకలి అవుతుందని ముందుగానే గ్రహించి వాళ్ళ అన్నం తెచ్చేటువంటి మహానుభావుడు అన్నట్టు. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సో
లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసుకుంటూ వీడియోని షేర్ చేయండి అట్లే. సో ప్లీజ్, ఎందుకంటే నేను కూడా మేము సాధారణ వ్యవసాయ కుటుంబానికి చెందినటువంటి సో బిడ్డలం.
కామెంట్ చేయండి.
ఎవరిదో ఎవరిదో అన్ని పిచ్చి పిచ్చి వీడియోలకు లైక్లు షేర్లు అవి చేస్తుంటారు. సో మేము ఇంత ఎండలా కష్టపడి వ్యవసాయం చేసుకుంటున్నాం.
వ్యవసాయం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగించేటువంటి ఈ యొక్క మా యూట్యూబ్ ఛానల్కి మీకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీ యొక్క
ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. సో మా ఆసామి కూడా చాలా హ్యాపీగా ఖుషి అవుతాడు. సో మంచి మనసున్న మహారాజు. సినిమాలలో మెగాస్టార్ ఎట్లుంటాడో ఈడ వెంకటపురంలో విష్ణు స్టార్. చూడండి ఎంత నిజాయితీ నిబద్ధతతో కూడినటువంటి వ్యవసాయాన్ని సాగిస్తుండో.
Thank you welcome.
ఈయన వాడేటువంటి విత్తనాలు ఏంటిదంటే సిపి థర్టీ త్రీ అంట. సిపి థర్టీ త్రీ అని చెప్పేసి విత్తనాలను, ఈ మొక్కజొన్న విత్తనాలు వాడతాడు. ఈ లాస్ట్ టైం అయితే బాగా క్రాప్ రావడం జరిగింది. ఒక్కొక్క కంకి దాదాపు ఒక అర్ధగజం అర్ధగజం పొడుగు ఉన్నది అన్నట్టు. అంటే దాదాపు ఒక ఫీట్న్నర ఫీట్న్నర రెండు ఫీట్ల పొడవు అయితే ఉండడం జరిగింది కంకి. సో మంచి బలంగా ఏపుగా పెరుగుతుంది మా చెట్టు, మంచి అదే అన్నట్టు. సో ఇక్కడ చూడండి, ఇదంతా మాదే.
Kollapuram కూడా మాదే, కొల్లాపురం
ఇక్కడ కోళ్ళ ఫారం ఉంది, టమాటా చెట్లు ఉన్నాయి, మొక్కజొన్న ఆల్రెడీ మొన్న వేసినటువంటి మొక్కజొన్న కూడా మొలకెత్తింది.
మాదే.
ఈరోజు కొత్తగా వేస్తున్నాము. ఇట్లా ఎండ బాగా కొట్టేసరికి ఎండకు తట్టుకోలేకపోతున్నాం. సో వర్షం పడుతుండొచ్చు మేబీ ఈరోజు,
షేర్ చేయండి, లైక్ చేయండి.
కానీ చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. సో చూస్తే అట్లా యంగ్ బాయ్ లెక్క ఉన్నాడు, కానీ పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు, సంసార బాధ్యతలు మీద పడ్డాయి. మంచిగా చేసుకుంటుండు పని. ఒక నౌకరు వస్తే ఖుషి అయిపోతాడు.
టీచర్.
నౌకరు కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ప్రయత్నం చేయడంలో ఎలాంటి తప్పేం లేదు. సరే అండి, ఒక్క నిమిషం.